అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు గుత్తి పట్టణంలోని మద్రసా ఇస్లామియా సుహ్రవర్దియా వారి ఆధ్వర్యంలో మద్రసాలో మరియు కేఎం ఫంక్షన్ హాల్లో దాదాపుగా 290 మందికి సీరతున్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి 1500వ సంవత్సరపు పుట్టినరోజు సందర్భంగా ఈసారి సీరత్ పరీక్షను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా గుంతకల్లు పట్టణంలో దారుల్ ఉలూమ్ జియాయి ముస్తఫా మరియు అన్వారుల్ ఉలూమ్ లిల్ బనాత్ ఈ మద్రాసాల యొక్క ఆధ్వర్యంలో అక్కడ కూడా సీరత్ పరీక్షను నిర్వహించడం జరిగింది. అక్కడ కూడా దాదాపుగా 220 మంది ఇందులో పాల్గొనడం జరిగింది. అల్లాహ్ తఆలా దయ వల్ల పరీక్ష అంతా సక్రమంగా జరిగింది మరియు విద్యార్థులందరూ కూడా ఉత్సాహంతో పరీక్షలో పాల్గొనడం జరిగింది. ఆ యొక్క వాతావరణాన్ని చూసి మద్రసా నిర్వాహకులకు మరియు మాకందరికీ కూడా అందులో పాల్పంచుకున్న వారికి అమితమైనటువంటి ఆనందం కలిగింది. ఈ పరీక్ష తాలూకు ఫలితాలు ఏవైనప్పటికీ, ప్రైజ్ ఎవరికి వచ్చినప్పటికీ మనం అల్లాహ్ తఆలాతో దువా చేయవలసింది ఏమిటంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సీరత్ను మనం ఇంకా బాగా చదివి అర్థం చేసుకొని దాన్ని జీవితంలో మనం ఆచరించే విధంగా మనం అల్లాహ్ తఆలాకు దువా చేయాలి. అదేవిధంగా అల్లాహ్ తఆలా మనల్ని దునియా మరియు ఆఖిరత్లో రెండు చోట్ల కూడా మనకు అల్లాహ్ తఆలా కామ్యాబీ అంటే విజయాన్ని చేకూర్చాలని చెప్పేసి అల్లాహ్ తఆలాను ప్రార్థించండి. మరియు దీనికి సంబంధించిన ఫలితాలు త్వరలోనే మిలాదున్ నబీ తర్వాత వెల్లడించడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మద్రసా ఇస్లామియా సుహ్రవర్దియా తరఫు నుంచి మరియు గుంతకల్లో ఉన్నటువంటి అన్వార్ లులూమ్ లిల్ బనాత్ మరియు దారుల్ ఉలూమ్ జియాయి ముస్తఫా వారి తరఫు నుంచి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క పేపర్ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విధంగా సెట్తో రూపొందించడం జరిగింది. ప్రశ్నలు అవే అయినప్పటికీ వాటి యొక్క సీరియల్ నంబర్లు తారుమారు ఉంటాయి కాబట్టి కాపీ కొట్టడానికి ఎటువంటి ఆస్కారము లేకోకుండా దాన్ని డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పరీక్ష యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సీరత్ను గురించి చర్చింపజేయడం, ఆయన జీవిత చరిత్రలోని ముఖ్యమైనటువంటి ఘట్టాలు, సహాబాల యొక్క పేర్లు ఏవైతే మనం మర్చిపోతున్నామో వాటిని గుర్తు చేయడం మరియు ప్రజల్లోకి సీరత్ను మనం తీసుకెళ్ళడం అనేటువంటిది ఈ యొక్క ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మీరు ఇదే విధంగా సహకారాన్ని అందిస్తే ఇన్షా అల్లాహ్ తఆలా మద్రసా ఇస్లామియా సుహ్రవర్దియా తరఫు నుంచి ఖురాన్ జ్ఞానంపై ఇల్ముల్ ఖురాన్ పేరుతో ఇదే విధంగా ప్రశ్నలు మరియు జవాబుల రూపంలో మెటీరియల్ మరియు దానికి సంబంధించినటువంటి పరీక్ష కానివ్వండి, అదేవిధంగా మా భవిష్యత్తు ప్రణాళికల్లో ఇమామత్ కోర్సు కానివ్వండి, ముఅజ్జిన్ కోర్సు కానివ్వండి, అదేవిధంగా షార్ట్ టర్మ్ దీని కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా పెట్టేటువంటి మేము ఆలోచనలు చేస్తున్నాం. అల్లాహ్ తలాతో దువా చేయండి. మరియు అల్లాహ్ తలాతో మా యొక్క మద్రసా తరక్కీ కోసం, అభివృద్ధి కోసం మీరు దువా చేయండి. మరియు మా మద్రసా యొక్క కార్యక్రమాల్లో పాలు పంచుకోండి. మద్రసా ఇస్లామియా సుహ్రవర్దియా మొదటి నుంచి కూడా ఖురాన్ మరియు హదీసుల యొక్క జ్ఞానాన్ని, వాటి యొక్క సేవను తమ యొక్క జీవితపు లక్ష్యంగా చేసుకొని గుత్తి పట్టణం నుండి తమ యొక్క కార్యక్రమాలను కొనసాగిస్తుంది. ఇన్షా అల్లాహ్ తఆలా రాబోయే కాలంలో మరిన్ని పనులు కూడా మేము చేయడానికి సంకల్పించుకున్నాం. అల్లాహ్ తఆలాతో దువా చేయండి. మరొక్కసారి అందరికీ కూడా శుభాభినందనలు ఇందులో పాల్గొన్నందుకు. మరియు మా మదరసా కోసం దువా చేయండి. మీ యొక్క దువాల్లో మమ్మల్ని గుర్తుంచుకోండి. ఇటువంటి అనేక కార్యక్రమాలు మనకు జరిగే విధంగా అల్లాహ్ తఆలా మనపై కరుణ చూపాలని దువా చేయండి. ఇదంతా కూడా పరీక్ష మదరసా ఇస్లామియా సుహ్రవర్దియాలోని అక్కడ ఉన్నటువంటి మార్గదర్శి అయినటువంటి మన హజరత్ సయ్యద్ షా అన్వర్ పాషా హుసేని సుహ్రవర్ది గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క పరీక్ష నిర్వహించడం జరిగింది. మరియు వారి యొక్క టీం ఎవరైతే ఉన్నారో మేమంతా కూడా మాకు తోచినటువంటి విధంగా హజరత్ గౌస్ గారు కానివ్వండి, హజరత్ హసన్ కానివ్వండి, అదేవిధంగా రఫీక్ హాఫ్ సాబ్ కానివ్వండి, బుర్హాన్ హాఫ్ సాబ్, ఇంకా హసన్ హజరత్, మిగతా వాళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమంలో వారి వంతు సహాయం వారు చేయడం జరిగింది. వారి పాత్రను వారు పోషించడం జరిగింది. అదేవిధంగా గుంతకల్లో మన్సూర్ హాఫ్ సాబ్ కానివ్వండి, అదేవిధంగా ఆరిఫ్ హజరత్, ఈ యొక్క మదరసాలకు చెందినటువంటి టీంలు ఏవైతే ఉన్నాయో వీరు కూడా నిరంతరంగా కృషి చేసి ప్రజలతో భాగస్వామ్యం చేసుకొని పరీక్షకు అందరూ హాజరయ్యేలా చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా దీన్ని చేయడం జరిగింది. కాబట్టి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు మరియు శుభాభినందనలు. ఇదే విధంగా రాబోయే కాలంలో అన్ని పరీక్షలకు మీరు సహకారం అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అదేవిధంగా పరీక్షల ఫలితాల తర్వాత మద్రసాలో మనకు ఇంతకుముందే చెప్పినట్టు సీనియర్ కేటగిరీలో 3 ప్రైజులు, జూనియర్ కేటగిరీలో 3 ప్రైజులు ఉంటాయి. గుంతకల్ వాళ్ళ యొక్క ప్రైజుల వివరాలు వాళ్లకు సపరేట్గా ఉంటాయి. వారి ప్రైజులు వచ్చేసి అక్కడ ఇవ్వడం జరుగుతుంది. గుత్తిలో రాసినటువంటి వాళ్ళవి మాత్రమే 6 ప్రైజులు ఉంటాయి. మరి అవి కాకుండా కన్సలేషన్ ప్రైజెస్ కూడా ఉంటాయి. వాటిని పరీక్షా ఫలితాలు వెల్లడించిన తర్వాత ఒకరోజు గుత్తి పట్టణంలో మదరసా కానీ లేదా ఇంకో వేదిక ఏదైనా సరే ఒక సభను ఏర్పాటు చేసి అందులో వారికి పారితోషికాలు ఏవైతే మనం ప్రైజెస్ అనౌన్స్ చేశామో బహుమతులు వాటిని ఇవ్వడం జరుగుతుంది. వాటి వివరాలు మీకు గ్రూప్లో ఎప్పటికప్పుడు ఇన్షాల్లాహ్ తఆలా అందజేస్తాం. ఇంకా ఏదైనా వివరాలు ఉంటే ఎప్పటికప్పుడు గ్రూప్లో పోస్ట్ చేస్తూ ఉంటాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.